వీడియో తీస్తావా? రికార్డింగ్ అయితాందా? హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi friends.
మా నాన్న చికెన్ కూర వండుతాండు.
మా నాన్న చికెన్ కూర వండుతాండు.
స్కిన్లెస్ ఫ్రై చేస్తాండు.
స్కిన్లెస్ ఫ్రై చేస్తాండు.
అందరు ఒక లైక్ కొట్టండి.
అందరూ ఒక లైక్ కొట్టండి.
ఉల్లిగడ్డలు వేసినాం.
ఉల్లిగడ్డలు వేసినాం. కొత్తిమీర వేసినాం.
కొత్తిమీర వేసామని చెప్తాను. కొత్తిమీర వేసామంటారు.
తాలింపులో కొంచెం కొత్తిమీర వేయాలి.
తాలింపులో కొంచెం కొత్తిమీర వేయాలి.
కొత్తిమీర వేయాలి.
తర్వాత పసుపు వేసుడా? అదేంటి కొత్త మోడల్ వచ్చింది.
ఇప్పుడు కొంచెం పసుపు వేయాలి.
అల్లం.
అల్లం
వేసుకోవాలి.
అల్లం వేసుకోవాలి.
తర్వాత మసాలా.
కొద్దిసేపు
దీని రేట్ ఇవ్వలేదు కదారా?
కొద్దిసేపు వేగనీయాలి.
Fry, deep fry.
పసుపా? పసుపు ఏ డాడీ.
నీళ్ళు అవసరం లేదు.
ఇప్పుడు పసుపు వేసుకుంటాను.
నీళ్ళు తెచ్చినాయి కావా లోటల నీళ్ళు పోతాయి.
అనవరా?
కొంచెం పసుపు వేసుకుంటున్నాం.
కొంచెం పసుపు వేసుకుంటున్నాం. ఇంకా
తర్వాత కారం వేసుకోవాలి.
మేము బయటి వంట చేసుకోవడానికి వచ్చినాము. Bayatevantaku వచ్చినాము.
బయట వంటకు వచ్చినాం మేము.
అందుకనే అన్నం కూరలు వండుతున్నాము.
అందుకనే అన్నం కూరలు వండుతున్నాం.
చికెన్ అనుకో.
ఇప్పుడు చికెన్ వేసుకుంటాను మనం.
ఆగుతావా? ఆగవా?
వేసినాక
పెద్దరి మర్చిపోతా నేను ఆటోలో వేసేస్తా. ఇప్పుడు ఒకటి ఉన్నది ఆటో మళ్ళా.
నేను మర్చిపోను.
ఇప్పుడు అటు పోరా.
వెయ్యి వెయ్యి అడగండి స్వామి.
ఇప్పుడు మేము చికెన్ వేసుకుంటాను మనం.
ఇప్పుడు మేము చికెన్ వేసుకుంటున్నాం.
నీళ్ళు కానీ నీళ్ళు కానీ.
మేము ఫ్రై చేస్తాము అను.
ఏగారు.
ఇగో ఇది పెట్టి దీని మీద గంట పెట్టు, అది పెట్టే.
ఇప్పుడు ఉప్పు వేసేసాం అను.
సాల్ట్.
ఇప్పుడు సాల్ట్ కొంచెం వేసుకున్నాం.
అంతే, కరెక్టే. కొద్దిసేపు ఫ్రై కావాలి.
కొద్దిసేపు ఫ్రై కావాలి.
తర్వాత కొంచెం అంత కారం వేసుకుందాము.
బ్రౌన్ కలర్ వచ్చేటట్టు.
తమ్ముడా, నాన్నది అక్కడ నాన్న మమ్మీ కాళ్ళుది,
తర్వాత
కూర
నాన్న కాళ్ళుది. మమ్మీ
కూర తిత్తలే వారం పిసోడా.
ఇగో నీ కాళ్ళు తీస్తాను, అడిగే నాన్న కాళ్ళు తీస్తాను.
ఇగో దాన్ని పెట్టి దాంట్లో పెట్టుకో.
మరి అంతే మరి కూరగాయలు రెండు కాళ్ళు.
దీని మీద పెట్టి పెట్టే
నాన్ననే తింటు నొక్కుతా
గంటే.
ఐదు అయింది, ఆఫ్ చేయి.
నాన్న.